ప్రస్తుతం వర్షాకాలం సీజన్. ఇలాంటి సీజన్లో నీరు లేక పొలాలు నెర్రెలు తీస్తున్నాయి. సాగునీరు లేక పొలాలు ఎండిపోయాయి. రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆత్మహత్యలే శరణ్యమంటున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోకపోవడంతో అన్నదాతగా పేరుగాంచిన కాకినాడ జిల్లాలోని ఓ నియోజకవర్గంలో కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏ స్థాయిలో ఈ పరిస్థితి ఏర్పడిందో చూపించేందుకు రైతులు ఖరీఫ్ సాగు చేసిన పొలాల్లో మోటార్ సైకిల్ నడిపి చూపిస్తున్నారు. వాస్తవానికి మూడు అడుగులకు పైగా నీరు ఉండాల్సిన పొలాలు నీరు లేక రోడ్డుగా మారిపోయాయి. అందుకే ఈ మోటార్ సైకిల్ నడిపి నిరసన వ్యక్తం చేస్తున్నామంటున్నారు.
ఎవరో వచ్చి పోనీ ఈ కాలం ఎలా ఉందని కూడా అంటే కాలం పీక్కుంటలేదని అడుగుతున్నారు. కానీ మమ్మల్ని కాలం ఎంత రావట్లేదు ఒక్కరు అంటలేదండి. కాలం బీకించేస్తున్నాం, ప- పైన మిషన్ చేయించేస్తున్నాం అంటారు. కాలం ఎత్తుతున్నాడు చూస్తలేదు. ఇరిగిన వాళ్ళు కానీ గంట గలాస్ కానీ ఎవ్వరు కానీ తొమ్మిది చూస్తలేదు. మా వంక మేము మందు అయ్యేది చచ్చిపోతాం. దాలా కాలం ఏడిపించేస్తారు. తొలకర తొలకర పంట ఏడిపించేస్తున్నారండి. దాలా మా పరిస్థితి ఏంటండి?
దానిలో ఇంక రాదండి, ఇంక ఇంకేముంటుంది?
ఇంత దారుణం ఉంటే దాలా దా- వర్షాలుగా పండలేమండి. ఇంకైతే వర్షం వస్తే పండుతుంది, లేదా లేదండి.